పశ్చిమ గోదావరి జిల్లా ప్రత్తిపాడులో త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. త్రీ ఎఫ్ పరిశ్రమల ఆర్థిక లావాదేవీలపై ఆదాయ శాఖ ఆరా తీస్తోంది. అన్ని విభాగాల హెచ్ఆర్డీ మేనేజర్ రూమ్లకు తాళాలు వేసి IT అధికారులు మేనేజర్లు తాళాలు వేసిన IT అధికారులు మేనేజర్లు యజమానుల ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మూడు రోజులుగా తొమ్మిది మంది IT అధికారులు త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్లో సోదాలు నిర్వహిస్తుండగా మరో రెండు రోజులు రైడ్స్ కొనసాగించేందుకు స్కెచ్ వేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. భార్గవ్.
విశేష ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడులో ఉన్నటువంటి త్రిబుల్ ఎఫ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ లో IT అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. మొత్తం దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వీరి బ్రాంచ్ ఫ్యాక్టరీలో కూడా ప్రధ- సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ ప్రధాన బ్రాంచ్ అనేది కూడా హెడ్ ఆఫీస్ ఇక్కడే ఉండడంతో ప్రస్తుతం మూడో రోజు కూడా ఈ రోజు కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాలు అంటే అటు హెచ్ఆర్డి గాని మేనేజర్ రూమ్లకు కూడా తాళాలు వేసి మరి IT అధికారులు లోపల రికార్డులను చెక్ చేస్తున్నారు. మేనేజర్లు యజమానుల ఫోన్లు కూడా స్వాధీనం చేసుకొని వాటిని కూడా కాల్ డేటా ఆధారంగా కూడా పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నారు. వీరికి సంబంధించి పరిశ్రమలు ఏవైతే ఆయిల్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో పామ్ ఆయిల్ నుంచి కానీ లేకపోతే తవుడు నుంచి కానీ ఇతర సన్ఫ్లవర్ ఆయిల్ ఈ విధంగా ఆయిల్ సంబంధించి తయారు చేసి ఇక్కడి నుంచి ఎగుమతులు దేశ విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తూ ఉంటారు. ఈ తరుణంలోనే వీరికి సంబంధించిన ఆస్తులపై కూడా వచ్చిన ఫిర్యాదుల మేరకు అక్రమ లావాదేవీలకు సంబంధించి కూడా ఈ రోజు పూర్తి విచారణ కొనసాగుతుంది. మరొక రెండు రోజుల పాటు కూడా IT అధికారులు సోదాలు కొనసాగుతాయని ప్రస్తుతం మనకు సమాచారం ఉంటుంది. మొత్తం తొమ్మిది మంది IT అధికారులు రాగా వీరు అందరూ కూడా త్రీ ఎఫ్ ఇండస్ట్రీలో ఈ దాడులు అనేది కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం కూడా ఎటువంటి అక్రమ లావాదేవీలు ఏమైనా జరిగాయా లేదంటే ఆస్తులకు సంబంధించి కూడా అక్రమాలు ఏమైనా ఉన్నాయనేటువంటి సమాచారం ఇప్పటి వరకు ఏమీ బయటకు చెప్పకపోవడంతో ప్రస్తుతం వారి సిబ్బంది అంతా కూడా విధుల్లోకి వెళ్లకుండా ఆ పరిశ్రమకు హాలిడే కూడా ఇవ్వడంతో ప్రస్తుతం వారంతా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సిన పరిస్థితి ఉంది. ఆశ.